చైతన్య వద్ద నుండి రావాల్సిన 200 కోట్లు భరణాన్ని వద్దనుకుని అంత ధైర్యాన్ని సమంత వెనుక ఉండి నడిపిస్తా వ్యక్తిని మొత్తానికి అభిమానులకి పరిచయం చేస్తూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసిన సమంత. అయితే పెళ్ళయ్యాక ఇంకా శామ్ సైతం టాప్ యాక్టర్స్లో ఒకరిగా మారిపోతుంది అనుకుంటే శామ్ మాత్రం గోల్డెన్ యాక్టర్గా, ఐకాన్ స్టార్గా, ఉత్తమ నటిగా ఇలా ఎన్నో అవార్డ్స్ని దక్కించుకుని ఇప్పటికీ కూడా టాలీవుడ్, బాలీవుడ్ ఇండస్ట్రీలో తన సత్తాని చాటి చెప్పుకుంటుంది. అయితే ఏ హీరోనికి కూడా సాధ్యం అవ్వని సాంగ్తో అయితే దద్దరిల్లుస్తూ వస్తుంది సమంత. ఆ అంటావా ఊ అంటావా అనే సాంగ్తో మన మాస్ ఎంట్రీ ఇస్తూ వచ్చిన సమంత ఇంకా అటువంటి సైడ్ సాంగ్కి తన కెరీర్ అంకితం అవుతుంది అనుకుంటే అవన్నీ అన్నీ కూడా పక్కన పెట్టి ఇప్పుడు ఏకంగా టాలీవుడ్, బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ స్టాంప్గా దక్కించుకోవడానికి పనిలో పడిపోయింది సమంత. ఇప్పటికే తను ప్రొడ్యూసర్గా, మెంబర్గా ఒకరిలా ప్రొడ్యూసర్గా, దర్శకత్వంగా వ్యవహరించడానికి సిద్ధమవుతూ ఉంది. అయితే సమంత ఇంత పవర్ఫుల్గా తనలో ఇంత ధైర్యంగా ఉండడానికి ఎవరు ఆ వ్యక్తి కారణం అంటూ అభిమానులు అనుకుంటూ ఉంటే శ్యామ్ ఇప్పటికే ఒక వ్యక్తితో ప్రేమాయణం నడుపుతుంది అనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే సమంత ఇంత బలంగా, ఇంత ధైర్యంగా మారడానికి ఆ వ్యక్తియే కారణం అయితే తన బలాన్ని, బలహీనతని అన్నీ తెలుసుకుని ఆ వ్యక్తి తనకి ఎంతో ధైర్యాన్ని నడిపిస్తూ ముందుకు తీసుకువెళ్తున్నాడు సమంతని. వాటికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయి. అయితే మొత్తానికి సమంత ఆ వ్యక్తితో పెళ్లి పీటలు ఎక్కబోతుంది అంటూ నెట్టింట్లో అయితే వైరల్ అవుతున్నాయి కొన్ని ఫొటోస్. ఆ ఫొటోస్ చూసిన అభిమానులు అందరూ కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సమంతకి.